హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజు అయితే మరొక హ్యాండ్లూమ్ షాపు సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో ushodaya సూపర్ మార్కెట్ ఉంటుందండి. ఆ ushodaya సూపర్ మార్కెట్కి ఆపోజిట్లోనే మనకి ఈ బోర్డు అయితే కనిపిస్తుందండి, సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అని చెప్పి. చక్కగా అడ్రస్ అయితే చాలా ఈజీ అండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి అయితే కాల్ చేసేయండి. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో పర్టికులర్గా డిజిటల్ ప్రింట్ శారీస్ కానివ్వండి, గట్టి నేత వీవింగ్ లెహెంగా సెట్స్ అయితే కానివ్వండి, చాలా ట్రెండింగ్లో మూవ్ అవుతూ ఉంటాయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే ఇంకేముందండి, ఆషాఢం స్పెషల్ సేల్ 10% వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. హ్యాండ్లూమ్ శారీస్ మీద డిస్కౌంట్ ఇవ్వము, కుదరదు అని చెప్పారు. బట్ వాళ్ళకి వచ్చే మార్జిన్లో తగ్గించుకుని మరి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. లేటెస్ట్ మంగళగిరి పట్టు చీరల పైన అప్డేట్స్ కోసం మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. Please do subscribe and support me. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంది, క్వరీస్ ఉన్నాయని అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో ఈరోజు చూసిన మెటీరియల్ మాత్రమే కాదండి, షాప్లో దొరికే ప్రతి ఐటెం మీద కూడా మనకి 10% డిస్కౌంట్ అనేది వర్తిస్తుంది. అట్లాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసేసుకోండి. పదే పదే మనకి డిస్కౌంట్స్ అయితే రావు కాబట్టి చక్కగా మీరు ఎంచుకున్న మోడల్లో, మీకు కావాలనుకునే మోడల్లో 10% డిస్కౌంట్ అయితే మీరు తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా వైడ్ రేంజ్లో అయితే స్టాక్ అయితే రెడీగానే ఉందండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sai Durga handlooms. Ashadham సందర్భంగా మన షాప్లో 10% డిస్కౌంట్ నడుస్తుంది కదా, ఈ 1 వీక్ ఉంటుందండి. ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. లేదు అంటే షాప్కి రావటం కుదరలేదు అనుకుంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి మీలాంటి వాళ్ళ కోసము. కావాలంటే తప్పకుండా తీసుకోండి శారీస్. ఈ మోడల్ వచ్చేటికి న్యూ కలెక్షన్ వచ్చి మంగళగిరి కంచి బోర్డర్లో చెక్స్ వచ్చి చెక్స్లో కూడా బుటీ వస్తుందండి. పైన వచ్చేటికి కూడా చిన్న నిజాం బార్డర్ ఉంటుందండి. Chocolate colour, silver colour border వస్తుంది.
కలర్ చాలా బాగుందండి, చాలా నిండుగా నిండుగా ఉంది రంగు.
మళ్ళీ కాంట్రాస్ట్ కలరు సీ గ్రీన్ వచ్చింది.
అవును, అంచు చిగురు అంచు మళ్ళీ సీ గ్రీన్ ఇచ్చారు, అందుకే బార్డర్ బాగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది.
బార్డర్ తెలుస్తుంది. ఇదిగోండి రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా డబల్ వీవింగ్ కదా, బార్డర్కి మీరు వర్క్ చేయించుకున్నా కూడా అవుతుంది.
ఓకే, డబుల్ వీవింగ్ శారీకి మనకి ఈ టైప్ ఆఫ్ బార్డర్ మీరు ఎక్కడైనా చూస్తే నాకు కామెంట్లో చెప్పండి. చాలా బాగుంది కదా, చాలా నిండుగా ముద్దగా ఉందన్నమాట. అలా శారీ అంతా కూడా చెక్స్ కూడా మనకి చెక్కుడుతో వచ్చిన చెక్స్ అండి. గట్టి నేత వీవింగ్లో శారీస్, డిజిటల్ ప్రింటెడ్ శారీస్ సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు కూడా చాలా అంటే చాలా ఎక్కువగా మూవ్ అయ్యే ఒక ఐటమ్స్ అండి. వాటిలో మనకి నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. కాస్ట్ మాత్రం సేమ్ కాస్ట్ అండి. మనకి 10% డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఇగో బోర్డర్లో చూసారా, పైతానీ బోర్డర్ వచ్చింది.
పైతాని మీనాకారి అంటారు కదా, అట్లా బార్డర్.
అగో బోర్డర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
అలా చెక్స్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్
ఇగోండి, ఇది వచ్చేటప్పటికి డబల్ బార్డర్. ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి, 5000 with 10% discount with free shipping.
5000 అంటే మనకి 10% డిస్కౌంట్లో 4500కి వస్తాయి. అట్లాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఈ శారీస్ మీరు ఎంచుకున్నట్లయితే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. వేరే వేరే దగ్గర ఇంకా ఎక్కువ ప్రైజెసే నడుస్తూ ఉన్నాయండి. బట్ ఇప్పుడు మనకి సాయిదుర్గ హ్యాండ్లూమ్స్లో చాలా రీజనబుల్కే వస్తున్నట్టు. ప్రతి శారీ కూడా 7000 అట్లా అమ్ముతూ ఉంటారు. బట్ ఇక్కడ మనకి 10% డిస్కౌంట్లో చాలా రీజనబుల్గా వస్తున్నాయి. కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. బోర్డర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ప్రతి శారీ కూడా సెలబ్రిటీ లుక్తో సూపర్గా ఉన్నాయండి. నాకైతే బాగా నచ్చేసాయి. ఓన్లీ 4500, అది కూడా మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుందండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఆషాఢం ఆఫర్లో ఈ టైప్ శారీ మీరు చక్కగా ఎంచుకోవచ్చు అండి. శ్రావణం కోసం మీరు అమ్మవారి ముందు పూజకి కూర్చోవాలనుకున్న ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగుంటాయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
చూసారండి, ఈ చీరలు గుర్తుపట్టారా? ఇవే నారా బ్రాహ్మణి గారు కట్టారు. ఇవన్నీ ఆర్డర్ మీద ఒకరికి నేర్పించి ఇచ్చాం. పోయినసారి చూపించిన కలెక్షన్ బోర్డర్ వేరు, ఈసారి కంచి బోర్డర్లో వేయించాం ఈ బోర్డర్.
అవును,
ఇవన్నీ బల్క్ మీద.
సేమ్ కలర్ కాంబినేషన్
అవునా, కలర్ కాంబినేషన్ బోర్డర్ మాత్రం మారింది, కంచి బోర్డర్ వచ్చింది,
మారింది, కంచి బోర్డర్ వచ్చింది. ఓకే, అన్నీ క్రీమ్ వైటే వస్తాయి.
క్రీమ్ వైటే వస్తాయి. అందులో వేరే కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తున్నాను. ఇదిగోండి, అయిపోయినాయండి.
పోయినసారి చూపించినవి అన్నీ అయిపోయినాయండి. ఓకే, బల్క్లో బాగా ఎక్కువ ఇష్టపడుతున్నారు. చాలా ట్రెండింగ్ మోడల్ అయిపోయింది మోడల్.
ట్రెండింగ్ మోడల్. ఇదిగోండి, ఇవన్నీ ఆ మోడల్లోనే కలర్స్.
ప్రైస్ ఎంతండి?
ఇదే 3200 పడుతుంది.
3200. మనకి 10% డిస్కౌంట్ కూడా వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ నేను ఆఫర్ ప్రైస్ అని చెప్పి స్క్రీన్ మీద మెన్షన్ చేస్తానండి. మీరు ఆ విధంగా తీసుకోవచ్చు. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీగానే వస్తుందండి. ఆఫర్లో ఉంది కదా అని షిప్పింగ్ మళ్ళీ ఎక్స్ట్రా ఏం ఛార్జ్ చేయట్లేదు.
ఇక మార్నింగ్ మీ ఈ శారీస్ కూడా 4 అడిగారు, 4 శారీస్ ఆర్డర్ ఇచ్చిపోయారు. బ్లాక్ యాష్.
బాగున్నాయి, చాలా ట్రెండింగ్గా మూవ్ అవుతున్నాయి. కొత్త కాంబినేషన్ అన్నమాట ఇది, కంచి బోర్డర్ కాన్సెప్ట్. ఏ వయసు వరకైనా బాగుంటాయండి ఈ టైప్ ఆఫ్ శారీస్. మీకు బ్లౌజ్ స్టిచ్ చేయించిన పద్ధతిని బట్టి మీకు హైలైట్ అయిపోతాయి అన్నమాట. ఈ శారీస్ అయితే మంగళగిరి హ్యాండ్లూమ్స్ని ఇంకా ఎక్కువగా ఎంకరేజ్ చేయడం కోసం బ్రాహ్మణి మేడం కట్టి చాలా బాగా ప్రోత్సహించారండి. మంగళగిరి పట్టు శారీస్ని చాలా ఎక్కువగా మూవ్ అవుతున్నాయి. ఈ ప్యాటర్న్ కూడా మీరు కావాలనుకుంటే మీరు కూడా స్టైల్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి కాటన్ మీద ప్రింటెడ్ అండి. బెంటెక్స్ బార్డర్ వస్తుంది కిందంతా, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా కలంకారీ ప్రింట్ వస్తుంది. పైన కూడా చిన్న బార్డర్ లాగా వస్తుంది, టెంపుల్ బార్డర్.
టెంపుల్ బార్డర్ కాటన్తో. ఓకే, థ్రెడ్ బార్డర్.
ఇది ప్యూర్ కాటన్ మీద కలంకారీ ప్రింట్ ఇప్పుడు బాగా నడుస్తుంది. ఇవన్నీ న్యూ కలెక్షన్స్.
మంగళగిరి కాటన్ అంటే మనకు తెలుసు కదండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఈ ప్యాటర్న్కి ఏంటంటే ఇక్కడ బోర్డర్ ఏదైతే ఉందో అక్కడ మనకి గట్టినేత వీవింగ్ వచ్చిందండి. శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ అనమాట. మనకి మంగళగిరి బేసిక్ మోడల్లోనే ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. బట్ వీటికి ఏంటంటే ఎక్స్ట్రాగా ప్రింట్ అయితే వేయించారు. కొంచెం ట్రెండింగ్గా ఉంటుంది కాబట్టి ప్రింట్ వేయించారు.
పళ్ళు ఇదండి, కాంట్రాస్ట్లో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
పళ్ళు కాంట్రాస్ట్ ఏదైతే బోర్డర్ కలర్ ఉందో దాని కలర్ని హైలైట్ చేస్తూ బ్లౌజ్ ఇచ్చేసారు.
శారీ అంతా ఇలా ప్రింట్ వస్తుంది. Pure cotton sari
చాలా light weight. Mangalagiri cottons కట్టేవాళ్ళు వేరే కాటన్కి వెళ్ళాలంటే అస్సలు ఇష్టపడరండి. చాలా కంఫర్ట్గా ఉంటాయి. మనకి ఏంటంటే స్టార్చ్ పెడితేనే బాగుంటాయి అట్లా ఉండదన్నమాట. ఈ కాటన్ చాలా రాయల్ లుక్ అయితే వచ్చేస్తుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసేద్దాము. ప్రైస్ ఎంతండి?
1800.
1800. మనకి 10% డిస్కౌంట్ వస్తుందండి. వీటిలో కూడా మనకి ప్రతి దాని మీద కూడా ఆషాఢం ఆఫర్లో 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. మీరు అమ్మగారికి ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అని అనుకుంటే ఈ టైప్ ఆఫ్ కాటన్స్ మీకు చక్కగా సెట్ అవుతాయండి. ఒక్కసారి గిఫ్ట్ చేసినా మీరు తప్పకుండా ఇంకోసారి కూడా అడుగుతారనమాట, అంత బాగుంటాయి. కంఫర్ట్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ప్రింట్స్ కూడా మారుతూ ఉన్నాయండి. పెద్ద ప్రింట్ కావాలంటే పెద్ద ప్రింట్, చిన్న ప్రింట్ కావాలంటే చిన్నది అట్లా.
ఈ ప్రింట్ అయితే కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇదిగోండి, హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చింది.
ఇది హాఫ్ అండ్ హాఫ్ మోడల్, చాలా బాగుందండి. ఇది
ఇదిగోండి,
పెద్ద ప్రింట్స్ కావాలనుకుంటే ఇట్లా వెళ్ళిపోవచ్చు మీరు. ఏదైనా కూడా మనకి బేస్ కలర్ క్రీమ్ కలర్ అయితే వచ్చేసిందండి. దానికి బోర్డర్ కలర్ని బట్టి చక్కగా హైలైట్ చేసేసారు ప్రింట్స్ అయితే. ప్రింట్ గ్యారంటీ ఉంటుంది కదండి, ప్రింట్ అయితే గ్యారంటీ ఉంది.
గ్యారంటీ అండి. ఇదిగోండి, అందులోనే ఇది బ్లూ కలరు, ఇది వచ్చేటప్పటికి వంకాయ కలర్, బ్లూ గ్రీన్ కాంబినేషన్.
బాగున్నాయండి ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉందండి. ఇప్పుడు కాటన్స్కి కానివ్వండి, పట్టు కానివ్వండి, ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ బోర్డర్స్ బాగా ట్రెండింగ్గా మూవ్ అవుతూ ఉంటాయండి. వీటిలో ప్రింట్స్ కూడా వచ్చేసాయి కాబట్టి ఇంకా బాగున్నాయి అన్నమాట. కాటన్ శారీకి కాస్ట్ పడుతుంది, అలాగే ప్రింట్ కూడా కాస్ట్ పడుతుంది కాబట్టి మీరు ఎంచుకొని తీసుకోవచ్చండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. తర్వాత అయితే ఒరిజినల్ కాస్ట్కి వచ్చేస్తుంది కాబట్టి మీరు ఇప్పుడే పర్చేస్ చేసుకోవచ్చు. 1800 విత్ 10% డిస్కౌంట్. చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే చేస్తారు.
చెక్స్ శారీ, బ్లౌజ్ వచ్చేటికి ఇలా లైన్స్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా చెక్స్.
పళ్ళు వచ్చేటప్పటికి ఇలా లైన్స్
చాలా లైట్ వెయిట్ ఉందండి, పేపర్ వెయిట్ ఉంది అంతే, లైట్ వెయిట్ శారీ.
ఈ మోడల్లో కలర్స్
మంగళగిరి శారీస్ కట్టేవాళ్ళు, ఇష్టపడే వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉండాల్సిన ఒక మోడల్ అండి ఈ మోడల్ అయితే. ఏ వయసు వారికైనా సరే చాలా అంటే చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. మంగళగిరి పట్టులో మిడిల్ చెక్స్ శారీ, ఏదైతే జరీ లైన్స్ ఉంటాయో లైన్స్ వల్ల ఎలిగెంట్ లుక్ అయితే వచ్చేస్తుందండి. అలాగే బ్లౌజ్ కూడా మనకి వీటికి ఎక్కువగా డిజిటల్ ప్రింట్స్ కానీ, ఎక్కువగా అయితే పెన్ కలంకారీ బ్లౌజెస్ అయితే యాప్ట్గా సరిపోతాయండి. చాలా రాయల్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ మీరు రెగ్యులర్గా చూసే దొరికే కలర్స్ కాదు ఇవి. మీరు చూసినట్లయితే కల్నేత కలర్స్ ఎక్కువగా ఉంటాయి. మెటాలిక్ కలర్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయండి ఈ కలర్స్ అయితే. కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ప్రైస్ ఎంతండి?
2800.
2800 రూపీస్ అండి. అట్లాగే మనకి 10% డిస్కౌంట్ కూడా వస్తుంది. ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా మనకి ఫ్రీగా షిప్పింగ్ అయితే ఉంటుందండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి. ఈ కలెక్షన్ మీకు ఏదైతే డిజిటల్ ప్రింట్ కానివ్వండి, కలంకారీ కానివ్వండి, ఏ బ్లౌజ్ అయినా మీరు ప్యారప్ చేసుకోవచ్చు. అవన్నీ ఆప్షన్స్ కూడా మనకి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో దొరుకుతాయండి. చక్కగా మీరు ఒకసారి షాప్ని విజిట్ చేసినట్లయితే ఎక్కువ బల్క్లో శారీస్ చూడొచ్చు అనమాట. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద కంచి బార్డర్ వచ్చి డిజిటల్ ప్రింట్ అండి. కంచి బార్డర్లో ప్లస్ పైన కూడా చిన్న బార్డర్ వస్తుంది, Nizam border. All over sari అంతా ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి digital print half and half వస్తుంది.
Half and half model. పళ్ళు అండి,
పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ ఆరెంజ్, పళ్ళు వచ్చేటికి ఆరెంజ్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్తో ఫ్లవర్స్ వచ్చినాయి.
చిన్న చిన్నగా వచ్చింది బ్లౌజ్. శారీ అంతా కూడా చాలా బాగుందండి, రిచ్ లుక్లో ఉంది. చూసారుగా ఎంత పెద్ద బోర్డరు. వీటిలో మనం చూసే ప్రతి మోడల్ కూడా బోర్డర్స్ అనేవి మారుతూ ఉంటాయండి, ఒకేలాంటి బోర్డర్స్ అయితే ఉండవు. ఇదైతే మనం పీకాక్ చూసాం కదా, విత్ ఎలిఫెంట్ ఉంది. అట్లా రుద్రాక్ష కానివ్వండి, కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉంటాయన్నమాట. పెద్ద బోర్డర్ శారీస్ చాలా రిచ్ లుక్ ఉంటాయండి. అవి కూడా డిజిటల్ ప్రింట్స్ మనకి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో డెప్త్ అయితే చాలా బాగుంటుందండి. ప్రతి శారీ కూడా డెప్త్ అయితే చాలా నీట్గా ఎలిగెంట్గా ఉంటాయన్నమాట. బోర్డర్ సైజ్ వైజ్ మీరు ఎంచుకోవచ్చు. కంచి బోర్డర్ కాన్సెప్ట్లో డిఫరెంట్గా డిఫరెంట్గా ఉంటాయి ప్రతిదీ కూడా. శారీ ప్రతి ఒక్కటి కూడా మీకు ఒకేలాగా ఉండవు అన్నమాట, డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా తీసుకుంటారండి, మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. పేస్టల్ కావాలా ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలా ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయి, కలంకారీ బేస్డ్ ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ప్రతి శారీ కూడా. ఎంతండి ప్రైస్?
4500 with 10% discount వస్తుంది.
4500, 10% డిస్కౌంట్ కూడా వస్తుందండి. వీటిలో మనకి సిల్వర్ కలర్ బోర్డర్ ఉన్నాయి, గోల్డ్ కలర్ బోర్డర్ కూడా ఉన్నాయి, బాందినీస్ ఉన్నాయి, పిచ్వైస్ ఉన్నాయి, what not అండి, ఏది లేదు అన్నీ ఉన్నాయి. మీరు ఎంచుకోవాలే కానీ వేస్తూనే ఉంటారు.
ఇదిగోండి, ఇది వచ్చేటికి పిచ్చివై print
Pichwai pastel dark colour combinations,
combination. ఇదిగోండి
పింక్ కలర్కి
పింక్ కలర్
వైలెట్ కలర్ మిక్సింగ్ అనమాట.
పళ్ళు,
పళ్ళు డార్క్ వచ్చేసింది. పిచ్వై ప్రింట్స్ బాగా అడుగుతూ ఉంటారండి, ఎప్పటికప్పుడు ఇష్టపడుతూ ఉంటారు.
ఇక బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు,
కనకాంబరం కలర్ పింక్ టైప్లో ఉంది, కల్నేత.
కల్నేతలాగా వచ్చింది కలర్. చాలా బాగున్నాయండి. ఇంకా శారీస్ అయితే ఎప్పటికప్పుడు ప్రింట్స్ దగ్గర నుంచి వస్తూనే ఉంటాయండి, అప్డేట్ చేస్తూనే ఉంటాము. మంగళగిరి పట్టు శారీస్లో డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, గట్టి నేత చీరలు కానివ్వండి, చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట. డిజిటల్ ప్రింట్స్ డెప్త్ బాగుంటాయి, అలాగే కలెక్షన్ కూడా ఎక్కువ మెయింటైన్ చేస్తారు. బాగా మూవ్ అవుతాయి కదా శారీస్, సో కలెక్షన్ కూడా బాగా ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటారండి. మనకి ఎక్కువగా ఈ పిచ్వై బాందిని ఎప్పుడు వేయిస్తూనే ఉంటారు, అట్లా వెళ్తూనే ఉంటాయన్నమాట. మీకు సింగిల్ శారీ కావాలనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసేసేయండి. ఈ ఆషాఢం సేల్లోనే మనకి ఈ ప్రైజెస్ అయితే ఉంటాయండి. చక్కగా మీరు యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత ఆషాఢం తర్వాత మనకి ప్రైజెస్ అన్నీ మారిపోతాయి అన్నమాట. సో మీరు శ్రావణం కోసం తీసుకోవాలి డిజిటల్ ప్రింట్ శారీ ఒకటి అని అనుకున్న చక్కగా ఇట్లాంటి ఆషాఢం సేల్లో అయితే మీకు యూస్ఫుల్గా ఉంటాయన్నమాట. చాలా కలెక్షన్ అయితే ఉందండి డిజిటల్ ప్రింట్స్లో, మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుందండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి. డిజిటల్ ప్రింట్స్లో ఇంత ఎక్కువగా శారీస్ అన్నమాట. అవి కూడా మనకి స్మాల్ బోర్డర్లోనూ ఉంటాయి, అలాగే మీడియం సైజ్ బోర్డర్లోనూ ఉంటాయి. ఇవి అయితే ఇవన్నీ కూడా పెద్ద సైజ్ బోర్డర్ అనమాట. 4500 విత్ 10% డిస్కౌంట్ అనమాట.
వాళ్ళు వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద double single line sarees, zari lines, all over sari అంటే ఇది కల్నేత కలర్ వచ్చింది, పింక్లో green combination
Zari lines, straight lines వస్తాయి. Okay, green violet mixing
mixing. ఇగో పళ్ళు,
చాలా బాగుందండి. తీయటం తీయటమే మంచి కలర్ తీశారు.
బ్లౌజ్.
రెగ్యులర్గా డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి ఈ టైప్ ఆఫ్ శారీస్ బాగుంటాయి. ఎంతండి ప్రైస్?
ఇదా 1800.
1800 విత్ 10% డిస్కౌంట్ వస్తుంది కదండి. ఓకే, చాలా బాగున్నాయండి ఈ చీరలు. మనకి ఎక్కువగా టీచర్స్, లెక్చరర్స్ అట్లా కడుతూ ఉంటారు. డాక్టర్స్ కూడా బాగా ఇష్టపడుతూ ఉంటారండి ఈ టైప్.
ఇదేమో బాగా దగ్గర లైన్స్ యాష్ కలర్ వస్తుంది.
శారీ యాష్ కలర్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ యాష్ కలర్ వస్తుంది.
పళ్ళు బ్లౌజు ఇదిగోండి. ఇది కూడా అంతే. ఇదిగోండి
ఇవన్నీ సింగిల్ జరీ లైన్స్ అన్నమాట.
గ్రీను,
దగ్గరకు వచ్చేవి ఉన్నాయి, కొంచెం దూరంగా ఉన్నవి ఉన్నాయి.
ఇదిగో గ్రీను, గ్రీన్ క్యాష్. ఇది బ్లూకి వంకాయ కలర్కి రెడ్ కాంబినేషన్.
ఇది ప్రతిదీ మనకి కాంట్రాస్ట్ కలరే వస్తుంది.
ఇది వచ్చేటప్పటికి యాష్కి పింకు,
మెటాలిక్ కలర్కి రెడ్ కలర్ ఇచ్చారు.
దీనికి యాష్ కలర్ వస్తుంది.
బాగున్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్,
ఈ గ్రీన్కి బ్లూ కాంబినేషన్,
చాలా బాగుంది. ప్రతి శారీ ఏ శారీకి ఆ శారీ అన్నట్టు ఉన్నాయండి చక్కగా.
మెరూన్, మెరూన్కి ash, ఆరెంజ్కి కూడా ash colour,
Ash colour, okay, ash colour highlight చేశారు బాగా.
దీనికి రెడ్ కలర్ కాంబినేషన్.
బాగున్నాయి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఈరోజు వీడియోలో చూసిన ప్రతి శారీ కూడా ఆఫర్లో ఉంది, మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఈ 4-5 రకాలే కాదండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మంగళగిరి బేసిక్లో దొరికే ప్రతి మోడల్ కూడా మనకి సాయిదుర్గ హ్యాండ్లూమ్స్లో దొరుకుతుందండి. అన్నీ కూడా మనకి 10% డిస్కౌంట్లో అయితే ఉన్నాయి. ఈ ఆఫర్ని అయితే వెంటనే యూజ్ చేసేసుకోండి. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Signing off.